ఓకే, ఇప్పుడు షీ టీం అనేది మన గురించి వాళ్ళు చనువు తీసుకొని బైక్ మీద ఫాలో అవ్వడం, కాలేజ్ దగ్గరికి రావడం, కాలేజ్ దగ్గర మాట్లాడడం, మన పేరెంట్స్కి తెలియకుండా చెత్త నిండా కప్పుకొని ఫోన్లు, వీడియో కాల్ అన్నీ మాట్లాడతాం. కానీ మన పేరెంట్స్కి ఏం నడిపిస్తాం. ఇప్పుడు షీ టీం మన గురించి ఉంది, కానీ బాయ్సే ఇప్పుడు బలవుతున్నారు. ఇప్పుడు గర్ల్స్ అట్లున్న జనరేషన్ ఇచ్చి చాట్ చేసుకుంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంది, మన కాలేజ్లో బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు. మరి కో ఎడ్యుకేషన్ కన్నా చేసినాం ఆ బాయ్ని, ఇంకొక బాయ్ని చేసి అయిపోని ఇంకొకరిని చేస్తారు. మన ఏజ్ అసలు ఉంటుంది. ఇప్పుడు మనకు ఫీలింగ్స్ అనేవి చాలా వస్తాయి, కానీ మన ఫీలింగ్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. అట్లానే లవ్ అండ్ మన ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్కి ఇష్టపడాలి. ఇప్పుడు లవ్ లవర్ ఉంటే ఎట్లా, అరే వాడు ఎట్లున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, వాడు.
ఇంకొక చెప్తాము, వాళ్ళ ఫస్ట్ హాయ్ పెడతారు, హెలో పెడతారు, మంచి మంచి మాట చెప్తారు. మీరు అందరు ఓ చాలా మంచిది, మీరు కంటిన్యూ స్టార్ట్ చేస్తారు, మీకు వీడియో కాల్ చేస్తారు, మీరు స్టార్ట్ చేస్తారు. ఆ వీడియో కాల్కి వాళ్ళ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుంటారు, దానికి మొత్తం కింద న్యూడ్ పెట్టేస్తారు, పైన మీ ఫొటోస్ పెట్టేస్తారు. మళ్ళీ తర్వాత మీతో డబ్బులు అడుగుతారు. లేకపోతే మీ ఫస్ట్ కెరియర్ సెట్ అయిన తర్వాత ఎట్లనే ఇన్స్టాగ్రామ్ వాడాలి. ఏమైనా ఇష్యూ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో లేకపోతే సోషల్ మీడియాలో, అది కూడా ఇప్పుడు మనం థర్టీన్ మండల్, ఇప్పుడు ఇక్కడ మీరు అందరు సిరిసిల్ల టౌన్ వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళ వల్ల కన్సర్న్ మండల్కి వెళ్ళిపోతారు. మీకు సిరిసిల్ల టౌన్ వాళ్ళు ఒక గర్ల్
ఒక్కొక్క పోలీస్ స్టేషన్ నుంచి ఆ, పర్లేదు తీసుకో, ఫస్ట్ తీసుకో. ఇక్కడ సిరిసిల్లాలో మీకు పోలీస్ శాఖ ఈ రోజు నుంచి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. మీకు సంబంధించి లోకల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీ తోటి స్నేహితులతో మాట్లాడడం, వాళ్ళు తెలిసి తెలియని సలహాలు ఇస్తే దాన్ని ఫాలో కావడం, దానివల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా చాలా చాలా దగ్గర జరిగినాయి. కాబట్టి మీకు తెలియని విషయాలు మీకు అంతర్గతంగా మీకు వచ్చే చేంజెస్ కావచ్చు, అలా లేకపోతే మానసికంగా వచ్చేటటువంటి చేంజెస్ కావచ్చు, అవి మీ టీచర్స్ని ప్లస్ లేదంటే ఇప్పుడు మా షీ టీమ్స్ కానీ లేకపోతే ఇప్పుడు పోలీస్ శాఖ కొత్త కార్యక్రమం వీళ్ళు వాళ్ళతో షేర్ చేసుకొని మీకున్న సమస్యల్ని పరిష్కారాలను వెతకండి. అంతేగాని సమస్యల్ని మీ తోటి స్నేహితులు మాట్లాడి సమస్య ఇంకా పెంచుకోవద్దని చెప్తాను, ఓకేనా? సెక్యూరిటీ యాంగిల్లో కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీకు మీతో మీతో మిస్బిహేవ్ చేసినా లేకపోతే బ్యాడ్ టచ్ చేసినా ప్రతి ఒక్క విషయాన్ని మీ పేరెంట్స్ ఫస్ట్ తెలియజేయాలి. అది స్టార్టింగ్లోనే మీరు చెప్తే దాన్ని అంతటితోనే మనం అందం చేయడానికి ఉంటుంది. అంతేగాని మీరు టాలరేట్ చేసిన కొద్దీ, అంటే మీరు వాళ్ళకి అవకాశం ఇస్తున్న కొద్దీ, దాంట్లో మీరు వాళ్ళకి ఆ, భరిస్తున్న కొద్దీ ఈ టార్చర్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. క్లియరా? మీరందరూ కూడా ధైర్యంగా అలాంటి విషయాలు అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు మన గౌరవనీయులు.
అయితే చాలాసేపు నుంచి మీరు మాట్లాడుతున్నారు. ఒకటే, మీరు లైఫ్లో ఒకటి ఒక ఏజ్ ఆఫ్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి సెవెంటీన్ నైన్టీన్ ఇయర్స్ వరకు అంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్. ప్రతి ఒక్కరూ ఏదైనా చెడిపోవాలన్నా అంటే ఈ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ మీకు ఆలోచించే కెపాసిటీ ఉండదు. అంటే ఇప్పుడు ఫోర్టీన్ లోపల అంటే ఏం పట్టించుకోరు. ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో త్వరగా మీరు బెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు ఈ ఏజ్లో కరెక్ట్గా ఉంటే తర్వాత నైన్టీన్త్ తర్వాత నైన్టీన్ ఇయర్స్ తర్వాత మీరు మీకు ఆలోచన శక్తి వస్తుంది. మీరు ఎవరు ఏం చెప్పినా ఏం చెప్పినా రిజెక్ట్ చేస్తారు. తర్వాత చెప్పుకునే ధైర్యం వస్తుంది, అన్నీ వస్తుంది. కాబట్టి ఈ ఏజ్లో మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత అదే ఈ ప్రోగ్రాము ఇంతకుముందు ఒకటే ఒక షీ టీం ఉండేది. వాళ్ళే మొత్తం డిస్టిక్ మొత్తం అన్ని స్కూల్స్ చెప్పి అన్ని స్కూల్స్ తిరిగి వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే వాళ్ళు టోల్ ఫ్రీ నంబరు, తర్వాత వాళ్ళ ఉమెన్ she she team number, తర్వాత బయటికి ఎక్స్పోజ్ చేయకపోవడం మీ పేర్లు, అట్లాంటివన్నీ మీకు చెప్పేది. మీకు ఇంతకుముందు కూడా అందరూ ఇక్కడ ఉన్న పిల్లల స్కూల్స్కి వచ్చారు. ఈసారి ఏంటంటే ఇంటీరియర్ ప్లేస్లో కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో గౌరవ ఎస్పీ గారు అందరికీ ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ మీరు అక్క వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ పక్కన, వీళ్ళంతా నిలబడుకున్నటువంటి కానిస్టేబుల్స్ అందరూ మంచి ఎడ్యుకేటెడ్, అంతా ఇంజనీరింగ్ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి మండలానికి ఒకరు, వాళ్ళు వీళ్ళే సిటీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ప్రతి మండలంలో ఉన్నటువంటి అన్ని ఆల్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఎస్పీ గారు వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరికీ అందుతుంది. తర్వాత మీ మీ భవిష్యత్తులో అంటే మీరు మీకు ఆలోచించే కెపాసిటీ కూడా పెరుగుతుంది మీరు చెప్పే విషయాల ద్వారా. ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ thanks.
ఆ షీ టీమ్ ఏంటి అంటే దట్ మీకోసం వాళ్ళ పోలీస్ స్టేషన్ లేకపోతే మీ స్కూల్ వస్తారు. ఆ స్కూల్ వచ్చిన తర్వాత మీకు రెండు మూడు పాయింట్స్ చెప్తారు, మీరు చెప్పాలి. మీరు చెప్పకపోతే ఆ బయట రాదు. ఏమైనా నేరం జరుగుతుంది, ఏమైనా మీకు ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, ఎవరైనా మీకు హరాస్ చేస్తున్నారు, ఆ బయట రాకపోతే మనం సాల్వ్ చేయడానికి లేదు. చేయవచ్చా మనం? ఇప్పుడు మీ స్కూల్లో అయింది, ఇదే స్కూల్లో ఒక టీచర్ పైన కూడా కేసు అయింది. అదే నా ఎవరు చెప్తారు? మీరే చెప్పాలి. మీరు చెప్పకపోతే బయట ఎట్లా వస్తుంది? రాదు కదా, రాదు. ఎందుకంటే స్కూల్లో జరుగుతుంది, లేకపోతే మీ పర్సనల్ లైఫ్లో ఎవరైనా మీకు ఈ టీజింగ్ చేస్తున్నారు, హరాస్మెంట్ చేస్తున్నారు, అది అట్లే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు రెండు మూడు సార్లు నేను ఇదే స్కూల్ ముందు కొంతమంది పిల్లలకి బైక్స్ లో ఇట్లా ఇట్లా చేసి వీలీ చేసి మళ్ళీ వెనక చూసి ఏమైనా రిమార్క్స్ చెప్పి కూడా నేను చూసాను. బట్ నాకు స్కూల్ నుండి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్, మీ గర్ల్స్ నుండి షీ టీమ్కి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ రాలేదు. అప్పుడు వీళ్ళకి మళ్ళీ అక్కడ పంపి అట్లీస్ట్ నాలుగు ఐదు బైక్స్ వల్ల పట్టుకున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా వెనక చూసి మీరు వెళ్తున్నారు అంటే వెనక చూసి ఏమైనా రిమార్క్స్ పాస్ చేస్తారు. అది నేరం, మీరు అంద- అందరూ అర్థం చేసుకోవాలి. అది నేరం, అది పెద్ద నేరం. అది మీరందరూ ఏంటి అంటే అది నేరం కాదు, అది జనరల్ గా రొటీన్ గా చెప్తుంది అట్లే అనుకుంటున్నారా? మీకు తెలుసా అది నేరం? తెలుసా తెలియదా? సరే, ఎందుకు చెప్పలేదు ఇప్పటి వరకు? షీ టీం వాళ్ళకి నంబర్ ఉందా? షీ టీం ఎస్ఐ చెప్పొచ్చు కదా. మీ అమ్మ ఫోన్ నెంబర్ నుండి, నాన్న ఫోన్ నెంబర్ నుండి ఇట్లా ఇట్లా చెప్తుంది మన స్కూల్ దగ్గర, చెప్పలేదు. సో వాళ్ళకి మీ ఫ్రెండ్ లాగా తీసుకోండి. మేము మనం ముందు పోతే మన జిల్లాలో ఎట్లయినా సెక్షువల్ హరాస్మెంట్ ఏమైనా ఉంటుంది, సెక్షువల్ రిమార్క్స్ ఉంటుంది, అది మనం తగ్గిపోవచ్చు. చాలా చాలా వరకు మనం తగ్గిపోవచ్చు. ఇది కాకుండా ఇంతకుముందు మనం ఒక ఇంకొక ప్రోగ్రామ్ షీ టీం వాళ్ళు చేశారు. అది ఏంటంటే స్కూల్ పోయి చిన్న చిన్న పిల్లలకి ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏముంటది అది చెప్పేశారు. అది కూడా మీరు అందరూ మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. అది ఇగ్నోర్ చేసింది మాట కాదు. మనం ఏంటి అమ్మ నాన్న చెప్తే అమ్మ నాన్న ఏం చెప్తారు, వదిలేసేయాలి, మన పరువు పోతుంది, జనరల్ గా రొటీన్ అది చెప్తారా లేదా? మీరు అప్పుడు మీ అమ్మ నాన్నకి సంజాయించాలి, అట్లా కాదమ్మా, ఇట్లా ఇట్లా చేయకూడదు, ఎవరైనా ఇట్లా చేయకూడదు, మనం చెప్పాలి, బయట చెప్పాలి, మనం షీటింగ్కి చెప్పాలి, లోకల్ ఎస్ఐ చెప్పాలి, మీ టీచర్స్కి చెప్పాలి, ఇట్లా రెక్టిఫై చేయాలి ఇష్యూ. మనం ఇట్లా చెప్పకపోతే మళ్ళీ ఇంకా నేరం ఇంక్రీజ్ అవుతుంది, అవుతుందా కాదా? సో అందువల్ల అన్లెస్ మీరు చెప్పికుంట వరకు, మీరు చెప్పకపోతే ఈ సొసైటీలో మనం చేంజ్ తీసుకురావాలి పాసిబుల్ లేదు. అందువల్ల గర్ల్స్ మీరే ముందు వచ్చి చెప్పాలి. మీరు ముందు వచ్చి చెప్తే మనం సాల్వ్ చేస్తాం.
ఇది చాలా ప్లేసెస్ మాత్రమే, స్కూల్లో కాదు, బయట కూడా మార్కెట్లో ఉంటుంది. ఇంకొక షీ టీం గురించి చెప్తాను. ఒక లేడీ ఫోన్ చేసింది షీ టీం వాళ్ళకి, I think fifteen twenty thirty days back. ఒక ఆమె ఫోర్టీ ఇయర్స్ ఆమె వాళ్ళ చిన్న పాపకి స్కూల్ తీసుకోపోతే ఒక అబ్బాయి ప్రతిరోజు ఒక అంకల్ మళ్ళీ వెనుక పడుతున్నారు. ఆ వాళ్ళు కూడా రెడ్ హ్యాండెడ్ పడుకున్నారు పట్టుకున్నారు. ఎట్లా పట్టుకున్నారు? వాళ్ళ ఆమె ఆ old lady, maybe forty years lady వీళ్ళకి చెప్పింది, వీళ్ళు పట్టుకున్నారు. ఆమె చెప్పకపోతే అది కంటిన్యూ అవుతుందా కాదా? మీరు ఏం చేయాలి? చెప్పాలి. మళ్ళీ వాళ్ళ నంబర్ సేవ్ చేయండి. నంబర్ సేవ్ చేసి వాళ్ళకి చెప్పాలి. ఇప్పటి నుండి ఇంకొక మనం ఏం స్టార్ట్ చేస్తున్నామంటే, ఇప్పటి నుండి మనం ప్రతి మండలికి ఒక్కొక్క కానిస్టేబుల్, ప్రతి మండలికి మనకు ఒక కానిస్టేబుల్ వచ్చింది. ఇంతకుముందు అంత స్ట్రెంత్ లేదు, కానీ ఇప్పుడు రిక్రూట్మెంట్ అయిన తర్వాత మనం వీళ్ళకి ఇప్పుడు ప్రతి మండలికి ఒక్కొక్క లేడీకి, ఒక్కొక్క గర్ల్ కానిస్టేబుల్కి మీ స్కూల్లో పంపిస్తాము. వాళ్ళు ప్రతిరోజు ఒక స్కూల్ విజిట్ చేస్తారు. వాళ్ళ నంబర్ కూడా ఇస్తారు మీకు, షీ టీం నంబర్ కూడా ఇస్తారు. సో వాళ్ళు మీకు యాజ్ ఫ్రెండ్ లాగా ఉండాలి. ఆ ఫ్రెండ్ ఎట్లా ఉంటారు? ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారా లేదా? సో వాళ్ళకి కూడా మీరు మంచిగా దగ్గర ఉండి వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాలి. లైక్ ఏం జరుగుతుంది, ఎవరు మంచి వాళ్ళు ఉన్నారు, ఎవరైనా మీతో మిస్బిహేవ్ చేస్తున్నారా లేదా, ఎవరైనా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారా అందరూ? చాలా మంది వాడుతున్నారు, తెలుసు నాకు. నాకు తెలుసు, నేను చూశాను చాలా మంది పిల్లలకి ఇన్స్టాగ్రామ్ లో చూశాను. ఆ? ఆ, నేను వాడతాను, నేను వద్దు చెప్పలేదు కదా, నేను వద్దు చెప్పలేదు, నేను వాడలేదు. నేను చెప్పాను, నేను వాడట్లేదు, నేను వాడుతున్నాను. మీరు కూడా వాడుకోవచ్చు, బట్ కొంచెం జాగ్రత్త వాడుకోవాలి. ఆ వయసు ఉంటుంది వాడుకోవడానికి.